హాయ్ ఫ్రెండ్స్, నేను ఇట్లా లాలపేట నుంచి వస్తుంటే ఇగో నాకు ఇట్లా కనిపించింది. ఇది ఏందబ్బా అని చెప్పి దగ్గర చూసిన, ఇది రాక్ సాల్ట్ అంట, కల్లుప్పు అంట. దీని గురించి నాకు కొంచెం ఐడియా ఉంది, కాకపోతే అంతగానం ఏం తెలియదు. అసలు దీన్ని ఎట్లా యూజ్ చేయాలని కూడా నాకు సరిగ్గా తెలియదు. సరే తెలుసుకుందాం అని చెప్పి అన్న దగ్గరికి వెళ్ళాను. ఇది చూస్తే మాత్రం రాయిలాగానే, ఎర్ర రాయిలాగానే చాలా గట్టిగా ఉంది. కొంచెం టేస్ట్ కూడా చేస్తే మాత్రం ఉప్పులాగానే ఉంది. ఇది చాలా హెల్త్ కూడా చాలా మంచిదంట. షుగర్, బీపీ లాంటివి కూడా కంట్రోల్ చేస్తుందంట. అలాగే దీన్ని ఎట్లా యూజ్ చేయాలంటే కూడా ఆ పొడి చేసుకొని మనం రొట్టెలు కానీ కూరలో కానీ వేసుకొని తినొచ్చంట. సరే ఎట్లా కేజీ అని అడిగినా కడితే 160 రూపీస్ కిలో అంటున్నాడు, 150 కిలో, 150 లెక్కిస్తా అంటున్నాడు. చూడడానికి చాలా కాస్ట్లీగా ఉంది కానీ చాలా మంచిదంట. ఇది చూడండి, మొత్తం సేమ్ రాళ్ళున్నట్టే ఉన్నాయి, ఎర్ర రాళ్ళున్నట్టే ఉన్నాయి. టేస్ట్ మాత్రం మంచిగానే అనిపించింది. మళ్ళీ ఇంకోటి కూడా ఉంటుందంట, ఇది కొంచెం ఇది కల్లుప్పు ఆ స్టైల్లో ఉంటుందంట చెప్పి చెప్పారు. తీసుకోవాలన్నా వద్దా అని ఆలోచిస్తున్నా. నిజంగానే దీనివల్ల బెనిఫిట్ ఉందా లేదా నాకు మాత్రం అంత ఐడియా లేదు. దీని గురించి ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేస్తా, సెర్చ్ చేసినాక తీసుకుందామని చూస్తున్నా. ఈలో వేరే కస్టమర్ వచ్చాడు. ఈ కస్టమర్ కూడా చెప్తున్నాడు దీనివల్ల ఏంది ఉపయోగం అని చెప్పి. అతను కూడా తెలియదు అనుకుంటా. అంకుల్ చూస్తే చాలా పెద్ద ఆయన లెక్క ఉన్నాడు కానీ ఆయన కూడా సరిగ్గా తెలియదు అంట. అయితే అతను చెప్తున్నాడు దీనివల్ల మనం షుగర్ కానీ బీపీ కానీ కూడా కొంచెం కంట్రోల్లోకి ఉంటుంది. ఉప్పు బదులు దీన్ని వాడితే చాలా మంచిది. ఉప్పు వల్ల బీపీ వస్తుంది కదా, దానికి కోసం ఇది వాడచ్చు అని చెప్తున్నాడు. ఇది వచ్చేసి చెప్పిన రేట్ వచ్చేసి 160 రూపీస్, 150 రూపీస్కి వస్తుందంట. అయితే ఏంటంటే ఇది మళ్ళీ ఇంకో రకం కూడా ఉపయోగిస్తారట. దీన్ని వేరే అతను అడిగాను, అతను అంటున్నాడు ఇది షాప్లో నజర్ రాకుండా కూడా పెట్టుకుంటారంట, దీనివల్ల చాలా బెనిఫిట్సే ఉన్నాయంట. అందుకే నేను కూడా ఆలోచించి ఒక 1 కేజీ తీసుకుందా అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. 1 కేజీ తీసుకుంటే చాలా వస్తుంది అనుకున్నా, కానీ రాళ్ళు చూస్తే చాలా వెయిట్గా కూడా ఉన్నాయి. చాలా కొద్దిగా అంతేనే వచ్చింది. అయినా సరే హెల్త్కి మంచిది అంటారు కనుక నేను తీసుకుంటున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటివి కనిపిస్తే చూసి దీని గురించి తెలుసుకొని మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. హెల్త్ కంటే చాలా మంచిది అంట. ఈ రోజుల్లో ఆ ఉప్పు ఈ ఉప్పు వాడే కంటే ఒకసారి రాక్ సాల్ట్ వాడి చూడండి ఫ్రెండ్స్.